క్రీడాకారులు గెలుపు ఓటములతో పని లేకుండా చక్కని దృఢ సంకల్పంతో ఆటలు ఆడాలని, క్రీడలు శారీరక మానసిక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని శ్రీకాకుళం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ముఖ్య సలహాదారు పి సుందర్రావు అన్నారు. రాష్ట్ర స్థాయి తైక్వాండో పోటీలు ఈ నెల తొమ్మిది నుంచి పదకొండు వరకు మూడు రోజుల పాటు అనంతపురం జిల్లా తాడిపత్రిలో జరుగుతాయి. తైక్వాండో అసోసియేషన్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఆధ్వర్యంలో సోమవారం శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో జిల్లా స్థాయి తైక్వాండో పోటీలు జరిగాయి. ఈ పోటీలను ఒలింపిక్ అసోసియేషన్ ముఖ్య సలహాదారు పెంకి సుందర్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గడిచిన పదిహేడేళ్లుగా తైక్వాండో ఉషు క్రీడలకు చక్కని గుర్తింపు, గౌరవాన్ని తెచ్చిన తైక్వాండో ప్రధాన కోచ్ కొమర భాస్కర్రావు, రెడ్డి శివకుమార్లను ఆయన అభినందించారు. రాష్ట్ర స్థాయి పోటీలకు వెళ్తున్న చిన్నారులకు ఆయన శుభాశీస్సులు అందించారు. Sub junior, cadet, junior, senior నాలుగు విభాగాల్లో తైక్వాండో పోటీలు జరిగాయి. అందులో విజేతలుగా నిలిచేవారు రాష్ట్ర స్థాయి పోటీలకు హాజరవుతారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ coordinator Sasapu Joginaidu, star walkers club మాజీ అధ్యక్షులు B V Ravishankar, star Vanitha walkers club ప్రతినిధి జి లక్ష్మి, రిమ్స్ ఆసుపత్రి వైద్యులు పి కిరణ్ కుమార్, కారే సంజీవ్, ఉషు అసోసియేషన్ జిల్లా కార్యదర్శి రెడ్డి శివకుమార్, సహాయ కోచ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతీయ స్థాయిలో తైక్వాండో పోటీల్లో పలు అవార్డులు, రివార్డులు పొందిన చాతుర్యను అతిథులు అంతా అభినందించారు. అనంతరం గెలుపొందిన క్రీడాకారులకు ప్రముఖ వైద్యులు గ్యాస్ట్రో ఎంట్రాలజీ గుండు గంగాధర్ మెడల్స్ను బహూకరించారు.
బహుమతి చేస్తారు లేడు, కానీ కాంటెస్టెంట్ ప్రోత్సహిస్తూ ముందుకు డెవలప్ చేస్తాం, ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ విధంగా ఈవేళ టైక్వాండో కూడా వచ్చి సభాధ్యక్ష చేసినందుకు చాలా గౌరవంగా ఉంది. అలాగే స్టేజ్ మీద కూర్చున్నటువంటి గారు రవిశంకర్ గారు, మేడం గారు, భాస్కర్, తర్వాత డాక్టర్ గారు, గారు, ఇంకా వస్తూ శివ, వీళ్ళ గురించి చెప్పాలంటే ముందే భాస్కర్ గురించి చెప్పాలి. మేము అక్కడ ఎనభైలో ఎనభై ఐదులో సీతంపేట క్యాంప్ చేసాం. ఎప్పుడు ఎనభై ఏడు ఎనభై ఏడులో జిల్లా మొత్తం మీద క్యాంప్ చేయడం జరిగింది, జిల్లా క్యాంపు సీతంపేటలో. అప్పుడు ఇంకా ఆయన ఇంకా స్టూడెంట్, ఎర్రమక్క నుండి క్యాంప్ వచ్చాడు అక్కడికి. మంచి అథ్లెట్, స్పోర్ట్స్ పర్సన్. అప్పటి నుండి కూడా స్పోర్ట్స్లో ఉన్నాడు. వచ్చిన తర్వాత తైక్వాండోకి మారాడు. ఇక్కడ కూడా తైక్వాండో ఉంటే రికగ్నైజ్డ్ అసోసియేషన్, ముప్పై ఏడు సంఘాలు ఉన్నాయి జిల్లాలో.
అన్ని వర్గాల ఆదరాభిమానులతో మహోన్నత వ్యక్తి నా పక్కన ఉన్నటువంటి సుందరరామయ్య గారు. ఆయన అందరూ ఈ జిల్లాలో క్రీడల్లో భీష్మాచార్యుడు అంటారు. ఇప్పుడే భాస్కర్ చెప్పినట్టు ఆయన ఆధ్వర్యంలో కులాలు, మతాలు, ప్రాంతాలు, రాజకీయాలు ఏమీ లేకుండా జిల్లా స్థాయిలో రాష్ట్రానికి మోడల్ అయిందంటే కారణం ఆయన కమిట్మెంట్తో పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతం అడ్వైజరీ బోర్డులో ఉంటున్న జిల్లాలో ఇప్పుడే మా నిమ్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ గారు వచ్చారు, సంజీవ్ గారు కూడా, ఆయన కూడా మీ క్రీడలతో. నా పక్కన ఉన్నటువంటి ఆర్ట్ ఆఫ్ లివింగ్ జిల్లా ఇన్ఛార్జ్, అదేవిధంగా అమరరాజా డిస్ట్రిబ్యూటర్, సామాజిక సేవకులు, ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా పనిచేస్తూ అదేవిధంగా వాకర్స్ ఇంటర్నేషనల్ డిప్యూటీగా ఉన్నారు మా సోదరి లక్ష్మి గారు. నా ముందున్నటువంటి పిల్లలకి, అదేవిధంగా టైక్వాండోలో నేషనల్ స్థాయిలో ప్రిపేర్గా పనిచేస్తున్నటువంటి పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ వచ్చారు, అందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. ఈరోజు అనంతపురంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి junior, sub junior, senior, sub junior ఈ పోటీలకు వెళ్ళే ముందు ఇక్కడ జిల్లా స్థాయిలో మనం ఇక్కడ క్రీడలు నిర్వహించుకోవడం ఆనవాయితీ. జిల్లా స్థాయి పోటీలకి జిల్లా నుంచి మన హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి చీఫ్ గెస్ట్ని పిలిచే సాంప్రదాయం మన నుంచి ఉన్నప్పటికీ